అందరికీ నమస్కారం అండి. మీరు ఇప్పుడు చూసే ఇల్లు వచ్చేసి నూట యాభై గజాల్లో కట్టారండి. East facing, front elevation చూడండి. మనకి ఇంటి ముందు వచ్చేసి ముప్పై ఫీట్ల రోడ్డు ఉందండి. ముప్పై ఫీట్ల రోడ్డు మనకి డాంబర్ రోడ్స్ అయితే వేసి ఉన్నాయి. చుట్టూ డెవలప్మెంట్ కూడా చూడవచ్చు. ఇల్లు మొత్తం అయిపోయిందండి. కలర్స్ ఒక్కటే పెండింగ్ ఉన్నాయి. మనం ఇప్పుడు తీసుకుంటే మనకు నచ్చిన కలర్స్ అయితే వేసిస్తారు బిల్డరు. చెట్ల గట్టుకు కూడా చూడొచ్చు, గ్రిల్స్ పెట్టారు బిల్డరు. చెట్లు కూడా పెట్టించారు, ఎర్రమట్టి కూడా పోశారు. అలాగే గేట్ డిజైన్, గేట్ పిల్లర్స్ చూడండి. గేట్ పిల్లర్స్ వచ్చేసి మొత్తం గ్రానైట్ అండి. ఎలివేషన్ చూడండి, లైట్స్ కూడా ఇచ్చారు. మనకి ర్యాంప్ వచ్చేసి మొత్తం గ్రానైట్ అండి. ఇది వచ్చేసి మనకి పార్కింగు, కార్ పార్కింగు. పార్కింగ్లో ఫాల్ సీలింగు. మనకి ఈశాన్యానికి వచ్చేసి బోర్ ఉంటుందండి. పక్కనే సంపు ఇది. మనకి ఇల్లు మొత్తం కూడా వాస్తుకుంటుందండి. మెయిన్ డోర్ పక్కన వాల్స్కి చూసుకుంటే ఫోర్ బై టూ టైల్స్ అండి. పెద్ద టైల్స్, చాలా అంటే చాలా బాగున్నాయి. టైల్స్ డిజైన్ కూడా చూడొచ్చు మీరు. మెట్లు అండి, మెట్లకు కూడా గ్రానైటు, స్టీల్ రైలింగ్. మనకి మెట్ల కింద వచ్చేసి వాష్ ఏరియా వస్తుంది. మెట్ల కింద కూడా మొత్తం గ్రానైట్ అండి. ఇంటి చుట్టూ కూడా మనకి మొత్తం గ్రానైట్ వేశారు. మనకి రెయిన్ వాటర్ పడకుండా హెడ్ రూమ్ అండి. పైన వర్షం వచ్చినా కూడా మనకి వాటర్ అనేది లోపల పడవండి ఇంటి లోపల ఎక్కడ. మెయిన్ గుమ్మం వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్ ఉంటుందండి. మొత్తం టేక్ గుమ్మము. సెట్ బ్యాక్ అండి. మూడు ఫీట్ల గల్లీ అయితే ఉంటుంది మనకి. హాల్ అండి ఇది. మనం ఇప్పుడు వచ్చేసి హాల్లో ఉన్నాం. హాల్లో ఫాల్ సీలింగ్. ఇంకా కలర్స్ అయితే ఎక్కడ కాలేదండి. మనం ఇప్పుడు తీసుకుంటే మనకి నచ్చిన కలర్స్ వేసిస్తారు. అలాగే డోర్స్ కూడా మనకి నచ్చినవి పెట్టిస్తారండి. ఇంటి లోపల ఫ్లోరింగ్ చూసుకుంటే మొత్తం మార్బుల్స్ అండి ఇంటి లోపల. ఇది వచ్చేసి మనకి టీవీ యూనిట్, టీవీ పెట్టుకోవచ్చు అండి అక్కడ. మనకి హాల్కి డైనింగ్కి మధ్యలో ఆర్చ్ ఇది. ఇంకా కలర్స్ వేస్తే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు వచ్చేసి మనం డైనింగ్లోకి వెళ్తున్నాము. ఇది వచ్చేసి డైనింగ్లో ఫాల్ సీలింగ్ అండి. డైనింగ్లో సెల్ఫ్లు.
ఇది వచ్చేసి వాష్ పాయింట్ అండి. ఇక్కడ వాష్ బేసిన్ వస్తుంది ఇక్కడ మనకి డైనింగ్లో. ఇది వచ్చేసి మనకి ఓపెన్ కిచెన్ అండి. కిచెన్ ప్లాట్ఫారం కూడా చూసుకోవచ్చు. మనకి ఎల్ షేప్ అయితే ఉంది. అలాగే సెల్ఫ్లు, ఎల్ షేప్ సబ్జా కూడా ఉంది. కిచెన్లో టైల్స్ డిజైన్ కూడా చూడొచ్చు. మనకి ఎవరైనా పని వాళ్ళు ఉన్నా కూడా బయట నుంచి వచ్చి బయటకి వెళ్ళటానికి ఈస్ట్కి ఒక డోర్ అండి. బయట నుంచి వచ్చి బయటే సామాను కడుక్కొని వెళ్ళటానికి. ఇది వచ్చేసి పూజ రూమ్ అండి. పూజ రూమ్ చూసారా ఎంత సింపుల్గా నీట్గా ఉందో. మనకి పై పై వరకు టైల్స్ వేసి ఇచ్చారండి. సీలింగ్ వరకు మొత్తం టైల్స్ వేసారు. అలాగే మనకి ఫాల్ సీలింగ్ కూడా పెట్టించారు పూజ రూమ్లో. కిచెన్లో చూస్తే ఇలా ఉంటుందండి. ఇప్పుడు వచ్చేసి మనం బెడ్రూమ్స్ చూద్దాం. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో ఫాల్ సీలింగ్ చూడొచ్చు. ఇంకా కలర్స్ అయితే కాలేదు. ఇవి వచ్చేసి సెల్ఫ్లు అండి మాస్టర్ బెడ్రూమ్లో. పైన సబ్జా సెల్ఫ్లు. ఈ ఓపెన్ ప్లేస్ ఉన్న దగ్గర మనకి బీరువా వస్తుంది. మాస్టర్ బెడ్రూమ్లో వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్ అండి ఇది. మనకి బాత్రూంలో కూడా చూడొచ్చు. టైల్స్ పై దాకా వేసారండి. ఫాల్ సీలింగ్ కూడా పెట్టారు మనకి. ఇల్లు అయితే చాలా అంటే చాలా బాగుందండి. చాలా బాగా కట్టారు కూడా. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో ఫాల్ సీలింగ్, సెల్ఫ్లు. మనకి ఇల్లు వచ్చేసి చీరాల్లో ఉంటుందండి. HMD layout. ఎనభై లక్షలు అయితే చెప్తున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్ అండి. బాత్రూమ్లు అన్నీ కూడా మనకి పై వరకు టైల్స్ వేశారు. అలాగే ఫాల్ సీలింగ్ కూడా పెట్టించారు. మీ దగ్గర ఎలాంటి కమిషన్ తీసుకోబడదండి. చీరాల్లో ఉంటుంది, ఈసీఎల్ దగ్గర చీరాల్లో. ఎనభై ఐదు లక్షలు.